ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ నియమాలు పాటించి పూజ కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. కృష్ణాష్టమి రోజున జై శ్రీకృష్ణ అని జపిస్తే చాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని జపించిన చాలా పుణ్యఫలితం అనేది వస్తుంది. ఈరోజు మీరు పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి పండుగను మనం ఘనంగా జరుపుకుంటాము. హిందువులకు అది పెద్ద పండుగ. కృష్ణాష్టమి అంటే ఆ కన్నయ్య యొక్క పుట్టినరోజు అని హిందువులందరూ ఖచ్చితంగా కొన్ని నియమాలైతే పాటిస్తారు. కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మంచి పుణ్య ఫలితాలని పొందండి. ఈ కృష్ణాష్టమి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. అన్ని పూజల్లాగా కాకుండా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్న సమయంలో ప్రారంభించాలి. ఈరోజు మధ్యాహ్నం అంటే కృష్ణాష్టమి రోజు మధ్యాహ్నం సమయంలో కృష్ణుడు జన్మించిన గడియలు ఏర్పడ్డాయి. అంతటి అద్భుతమైన గడియల్లో మీ పూజ గదిలో కనుక దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆ చిన్ని కృష్ణయ్య చాలా సంతోషించి మీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ మిరియాలతో దిష్టి తీసుకుంటే, మరీ ముఖ్యంగా పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయాలి. అలా గనక చేస్తే దురదృష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. నల్ల మిరియాలు ఐదింటిని తీసుకుని వాటిని మీ తలపై నుండి ఏడు సార్లు తిప్పి దిష్టి తీసుకుంటే గనక జాతక చక్రంలో ఏదైనా వ్యతిరేక శక్తులు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీకృష్ణుడి పూజలు చాలా సులభంగా చేసుకోవచ్చు. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. ఆ రోజు గనక మీకు కుదిరితే కొత్త విగ్రహం తీసుకొచ్చి చేసుకుంటే చాలా మంచిది. నేనైతే గనక కల్పవృక్షం కింద కూర్చున్న రాధాకృష్ణుల వారి విగ్రహాన్ని, కొత్త విగ్రహాన్ని తెచ్చి పూజించాను. అలా మీరు కూడా వీలున్నంత వరకు కూడా అలా కుదిరితే అలా చెయ్యండి. ఈ కృష్ణాష్టమి రోజున రెండు సమయాల్లో అమృత గడియలు అనేది ఉన్నాయి. మొదటి సమయం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు చాలా మంచి ముహూర్తం ఉంది. తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు రెండవ ముహూర్తం అనేది మంచిగా ఉన్నది. ఈ గడియల్లో ఏదో ఒక సమయంలో మీరు దీపారాధన చేసి ఆ కృష్ణ పరమాత్ముడిని మూడు సార్లు జపించినా చాలు. చెప్పాను కదా, హరే కృష్ణ అనే చాంటింగ్ ఎన్నిసార్లు చేసుకుంటే అంత మంచిది. ఆ కృష్ణుని యొక్క కృపా కటాక్షాలు మన మీద, మన ఇంటి మీద ఖచ్చితంగా ఉంటాయి. మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడు రావాలి అంటే కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ గుమ్మం దగ్గర, గడప దగ్గర నుండి పూజ గది వరకు కృష్ణుని పాదాలతో ముగ్గులు గీయండి. ఇలా చేస్తే ఆ కృష్ణుడు మన ఇంటికి వచ్చినట్లే. మీ పూజ గదిలో కనుక శ్రీకృష్ణుని పటం లేకపోతే తప్పకుండా ఈరోజు తెచ్చుకోండి. ఈరోజు మీ ఇంటికి శ్రీకృష్ణుని విగ్రహాన్ని కానీ శ్రీకృష్ణుని పటాన్ని కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నేతితో, ఆవు నేతితో దీపారాధన కనుక చేస్తే చాలా మంచిది. నెయ్యితో దీపారాధన చేయటం వలన ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్యఫలితం పొందవచ్చు. శ్రీకృష్ణుని పూజలో తప్పకుండా తమలపాకులు ఉండాలి. అలాగే భోజనం నైవేద్యంగా శ్రీకృష్ణునికి ఇష్టమైన అటుకులు, వెన్న, పాలమీగడ ఏదో ఒకటి ఆ కృష్ణ పరమాత్మునికి నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాన్ని ఉపవాసం లేని వాళ్ళకి ప్రసాదంగా పంచిపెట్టండి. మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చిమ్మి తర్వాత నిద్రించండి. ఉత్తర దిశలో కుబేరుడు ఉంటాడు కాబట్టి కుబేరుడు అంటే సంపదకు దేవుడు. అటువంటి కుబేరుడికి సంబంధించిన దిశ కాబట్టి ఉత్తర దిశలో పసుపు నీళ్లు జిమ్మటం వలన ఈ శ్రీకృష్ణాష్టమి రోజున అలా చేయటం వలన మీ సంపద అనేది బాగా పెరుగుతుంది. అలాగే కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ చంద్రుడిని తప్పక చూడాలి. ఎందుకంటే ఈరోజు రాత్రి చంద్రుడిని చూస్తూ నమస్కారం చేస్తే చాలా మంచిది. ఈరోజు రాత్రి స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు మీద ఐదు లవంగాలు వేసి మీ పూజ గదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా మంగళవారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో లేదంటే షింకులో నీళ్లు వదిలి వేసివేయ వేసేయండి. ఇలా గనక చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి ఆర్థిక సమస్యలు అనేది దూరంగా ఉంటాయి. ఈ శ్రీకృష్ణాష్టమి రోజున పెళ్ళైన ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తు ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాం. కాబట్టి ఈ రోజున వంట చేయడానికి పొయ్యిని వెలిగించే ముందు స్నానం చేసి మాత్రమే పొయ్యిని వెలిగించండి. లేదు అంటే లక్ష్మీ అమ్మవారి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. అయితే ఇటువంటి శక్తివంతమైన కృష్ణాష్టమి రోజున మనం కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అవి ఏమిటి అంటే, మొదటిగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండు తులసి ఆకులనైనా తినాలి. ఇలా తినటం వల్ల జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన మనం నైవే ఇష్టమైనవి మనం నైవేద్యంగా భావిస్తూ తినాలి. శ్రీకృష్ణునికి ఇష్టమైనవి ఏమిటి అంటే వెన్న, పాలమీగడ, అటుకులు, తులసి ఆకులు. అలాగే కృష్ణునికి ఇష్టమైన వాటిలో గోమాత కూడా ఉన్నది కాబట్టి గోమాత విగ్రహాన్ని లేదంటే ఫోటోని ఈరోజు పూజించడం చాలా మంచిది.
శ్రీకృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణాష్టమి ఈరోజు సోమవారం కలిసి రావడంతో అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో శివుని ఫోటో దగ్గర దీపారాధన కనుక చేయడం చాలా మంచిది. సోమవారం కృష్ణాష్టమి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు సాయంత్రం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీళ్లతో బిల్వదళాలతో అభిషేకం చేయిస్తే ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుస్తాడు. ఈ జన్మాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన గోవును సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. మీ చేతుల మీదుగా గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. కృష్ణాష్టమి రోజు ఈ పరిహారాలను చేయటం వలన మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. వీటితో పాటు తులసి మొక్క దగ్గర కూడా ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ పిల్లలు మంచి కోరుకునేవారు ఈరోజు ఇంట్లో పూజ చేసుకునే ఉపవాసం ఉంటే మరింత మంచిది. పిల్లలు జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. ఉపవాసం మొదలయ్యే క్షణం నుండి శ్రీకృష్ణుని నామాన్ని మాత్రం జపించటం మరవద్దు. ముఖ్యంగా జన్మాష్టమి రోజు ఉల్లి, వెల్లుల్లి, మసాలా లాంటివి, మాంసాహారం లాంటివి తినకుండా ఉంటే చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున మీకు వీలైనంత పేదలకు దానం చేయటం, ఈ రోజున చేసే దానం ఏదైనా సరే అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ముఖ్యంగా పెరుగు మరియు పండ్లను దానం చేయటం వలన శ్రీకృష్ణుడి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. శ్రీకృష్ణాష్టమి రోజున పసుపు రంగు బట్టలను ధరించి పూజ చేసినట్లయితే చాలా మంచిది. పొరపాటున కూడా నలుపు రంగు బట్టల మీద పూజ చేయటం అంత మంచిది కాదు, అంత శ్రేయస్కరం కాదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు గనక ఈ వీడియో యూజ్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం వలన నేను చేసిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను చేసిన పూజ అంతా మీరు చూస్తున్నారు కదా. నేను కొత్త విగ్రహాన్ని రాధాకృష్ణుల వారు కల్పవృక్షం కింద కూర్చున్న విగ్రహాన్ని తెచ్చుకున్నాను. అలాగే గోమాత విగ్రహాన్ని కూడా తెచ్చుకుని ఈరోజు పూజ అనేది చేస్తున్నాను. శివపార్వతులకు నేను ఆయనకి ఇష్టమైన శంకు పుష్పాలతో చేసిన మాల స్వయంగా నేను కట్టి ఈ మాలలు అనేది సమర్పించాను. Thank you for watching.